ప్రధాని నరేంద్ర మోదీ ఎట్టకేలకు మణిపూర్ రాష్ట్ర పర్యటనకు వెళ్తున్నారు. ఆయన ఈ నెల 13న ఢిల్లీ నుంచి నేరుగా మణిపూర్ రాజధాని ఇంఫాల్ చేరుకుని అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అత్యంత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య 3 గంటల పాటు ఈ పర్యటన సాగనుంది. అయితే ప్రధాని పర్యటన వ్యవధిని కాంగ్రెస్ తీవ్రంగా తప్పుపడుతుంది. మణిపూర్ గత 29 నెలలుగా జాతుల మధ్య ఘర్షణతో అల్లకల్లోలంగా మారినప్పటికీ ఇప్పటి వరకు మోడీ అక్కడకు పర్యటించకపోవడంపై కాంగ్రెస్ పదే పదే ప్రశ్నలు లేవనెత్తింది. తాజాగా కేవలం 3 గంటలకే పరిమితం చేయడం రాష్ట్ర ప్రజలను అవమానించడమే అని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ విమర్శించారు. మణిపూర్ పరిస్థితులు 2.5 ఏళ్లుగా మండుతున్నప్పటికీ ఇప్పుడు వచ్చిన ఇంత చిన్న పర్యటనతో ఏమి సాధిస్తారని ఆయన ప్రశ్నించారు. మరోవైపు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా సెటైర్లు వేశారు. మోడీ పర్యటన ఆలస్యమైన స్వాగతించదగినదే అయినా దేశంలో ప్రధాన సమస్యగా ఓటు చోరీ అంశంపై ఆయన సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఇదే సమయంలో మణిపూర్లో 1200 కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రారంభోత్సవం చేస్తారు. అలాగే 7,300 కోట్ల రూపాయలు ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయనున్నారు. పీస్ గ్రౌండ్ లో రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ప్రసంగించుచున్న ప్రధాని దాదాపు 2.5 ఏళ్ల తర్వాత మణిపూర్ పర్యటనకు వస్తూ ఉండడం రాష్ట్ర ప్రజల్లో ఆసక్తి రేకెత్తిస్తుంది.